తూర్పు తెలంగాణ జిల్లాలో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలంగాణ వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే జయశంకర్ భూపాలపల్లి, కుమ్రం భీమ్ ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల జిల్లాలో పలు చోట్ల 20 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో వీస్తాయని, ఈ ఏరియాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఈ నెల 13 అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో అయితే ఏపీ, తెలంగాణ, ఒడిశాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ 9వ తేదీ అంటే సెప్టెంబర్ 9 నుంచి 13 మధ్య తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక ఈరోజు రేపటి విషయానికి వస్తే మిగతా జిల్లాలో తేలికపాటి వర్షాలు ఉంటాయని, Hyderabad మట్టుకు మాత్రం డ్రై వెదర్ ఉంటుందని, రాత్రిపూట చిరుజల్లులు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం తెలంగాణ ఋతుపవనాల కదలిక చురుగ్గా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఋతుపవనాలు తిరోగమన దిశలో ఉన్నాయని, సెప్టెంబర్ చివరికల్లా కూడా ఋతుపవనాలు తెలంగాణ విడిచి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఈసారి వర్షాలు భారీగా కురిసాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఎందుకంటే మొదటగా జూన్, జూలైలో అయితే ఆ లోటు వర్షపాతం ఉన్నప్పటికీ కూడా తర్వాత జూలైలో కావచ్చు, ఆగస్టులో కావచ్చు కురిసిన అత్యంత భారీ వర్షాలతో అయితే ఈ లోటు భర్తీ అయిందని, ప్రస్తుతం రాష్ట్రంలో సాధారణ నుంచి అధిక వర్షపాతం నమోదయ్యే దిశగా అయితే ప్రస్తుతం పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది.